Welcome to Pakka Hyderabadi details చూద్దాం. ఖైరతాబాద్ గణనాథుడి దర్శనానికి భక్తులు తరలి వస్తున్నారు. మొదటి రోజు కావడంతో భక్తుల క్యూ లైన్లో బార్లు తీరారు. బడా గణేష్ దర్శనానికి వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా గణేష్ ఉత్సవ కమిటీ అన్ని ఏర్పాట్లు చేసింది. ఖైరతాబాద్ నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి సుప్రియ అందిస్తారు.
పలు జిల్లాల నుంచి కూడా వినాయక చవితి కోసం హైదరాబాద్ రానికి మాత్రం ఎంతో మంది ఎదురు చూస్తూ ఉంటారు. సో ప్రజెంట్ నేనైతే ఖైరతాబాద్ లో ఉన్నాను. సో ఖైరతాబాద్ లో చూసుకున్నట్టయితే మనము ఉదయం నుంచి మాత్రం భక్తుల రద్దీ ఎక్కువగానే ఉందనే చెప్పాలి. అయితే భద్రపద చవితి రోజు వినాయక చవితిని అయితే సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. దేశవ్యాప్తంగా జరిగే ఈ వేడుకల్లో మహారాష్ట్ర, తెలుగు రాష్ట్రాలు ప్రసిద్ధి. ఇక హైదరాబాద్ లోని ఖైరతాబాద్ గణేశుడి కోసం పిల్లలు పెద్దలు ఎదురు చూస్తూనే ఉంటారు. అయితే వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురిమే దేవ సర్వకారిష సర్వదా అంటూ ఎంతో భక్తి శ్రద్ధలతో కొలిచే వినాయకుడిని పర్వదినం అనగానే పలు జిల్లాల నుంచి అవ్వచ్చు, లేదంటే హైదరాబాద్ లో వాసులే అవ్వచ్చు, ఖైరతాబాద్ కి మాత్రం గుర్తు వస్తూ ఉంటారు. అయితే వినాయక చవితి అనగానే ఫస్ట్ అందరికీ గుర్తుకొచ్చేది మాత్రం ఖైరతాబాద్ గణనాథుడు అనే చెప్పాలి. చిన్నపిల్లలతో పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరు ఇక్కడికి వస్తూనే ఉంటారు. సో మనం ఇక్కడ విజువల్స్ లో చూసుకున్నట్టయితే ఇప్పటికైతే ఆ ఒక సుమారు ఒక పది క్యూ లైన్స్ ఇక్కడ ఏర్పాటు చేశారు. అయితే క్యూ లైన్స్ లో కూడా ఎలాంటి ఇబ్బంది కలగకుండా మాత్రము పోలీస్ సిబ్బందితోని అయితే ఆ దర్శనంకి వచ్చిన భక్తులకు ఎలాంటి ఆకంఠలు కనిపించకుండా అయితే పంపిస్తూనే ఉన్నారు. సో ఇక్కడ వినాయకుని వినాయకుని మాత్రం పదకొండు రోజులు పూజించి ఆ తర్వాత నిమజ్జనం నిమజ్జనం చేస్తూ ఉంటారు. అయితే ఫస్ట్ ఎక్కడైతే ఖైరతాబాద్ లో నిలిపారో అప్పుడు అప్పుడైతే ఆ ఒక్క అడుగుతోని వినాయకుని నిలిపారు. అది పంతొమ్మిది వందల యాభై నాలుగో సంవత్సరంలో ఒక్క అడుగుతో విగ్రహాన్ని ఏర్పాటు చేసినారు నిర్వాహకులు. అయితే ప్రతి ఏటా ఇలానే ఒక్కొక్క అడుగు పెంచుకుంటూ వచ్చారు. ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే మనము డెబ్బై అడుగుల విగ్రహం మనకు కనిపిస్తూ ఉంటుంది.
ఇందాక వచ్చాము, వన్ అవర్ అవుతుంది.
సో ఎలా అనిపిస్తుంది అంటే మీరు ఎవ్రీ ఇయర్ వస్తారా? ఫస్ట్
ఎవ్రీ ఇయర్ వస్తాం మేడం. ఫస్ట్ డే రోజు చాలా బాగుంది.
సో ఎలా అనిపిస్తుంది అంటే ఇన్ని క్యూ లైన్స్ ఉన్నాయి, ఇంత రష్ ఎక్కువగా ఉంది కదా, సో ఎలాంటి మన ప్రాబ్లమ్స్ కానీ ఎలాంటి
ఎంత రష్లో ఉన్నా ఇక్కడ ఖైరతాబాద్ వినాయకుని చూస్తే చాలా మంచిగా అనిపిస్తుంటది. ఎవ్రీ ఇయర్ వస్తాం, బాగుంటుంది.
నువ్వు ఎవ్రీ ఇయర్ వస్తావా, ఇదే ఫస్ట్ టైం రావడం?
ఎవ్రీ ఇయర్ వస్తా.
ఓకే, నీకు ఇష్టమా గణేష్ అంటే?
ఇష్టం.
సో ఇంత పెద్ద గణేష్ ని చూడడానికి వచ్చావు కదా, నీకు ఎలా ఎలా ఫీల్ అవుతున్నావు, ఎలా అనిపిస్తుంది?
హ్యాపీ.
ఓకే, చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ఎవ్రీ ఇయర్ వస్తారా?
రామ రామంతపూర్ నుంచి.
ఇక్కడ ఎలా ఉంది? ఓకే, సో ఎన్ని రష్ ఎక్కువగా ఉంది కదా, ఏమైనా ప్రాబ్లం అవుతుందా? అన్ని ఏర్పాట్లు చేస్తారు?
ఏం ప్రాబ్లం అవుతలేదు, ఏం ఇబ్బంది అవుతలేదు, మంచిగానే ఉంది. ఏర్పాట్లు కూడా మంచిగా అనిపిస్తున్నాయి. క్యూ లైన్స్ అన్ని మంచిగా నీట్గా ఏర్పాటు చేసి
ఓకే, ఎన్ని అవర్స్ పడుతుందండి దర్శనం?
దాదాపు వన్ అవర్ పడుతుంది ఈ రోజు అయితే. రేపు అయితే మరి దాదాపు త్రీ ఫోర్ అవర్స్ పట్టచ్చు. ఈ రోజు కొంచెం రష్ తక్కువనే ఉంది. ఈ రోజు
సో ఇక్కడ మాత్రం ఖైరతాబాద్ వినాయకుడి దగ్గర చూసుకున్నట్టయితే చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వారికి ప్రతి ఒక్కరు మాత్రము వినాయకుని చూడడానికి వస్తున్నారు. సో ఇది ఇప్పుడు కాదు, ఆ గత కొన్ని సంవత్సరాల నుంచి డెబ్బై సంవత్సరాల నుంచి మాత్రం ఆ ఎలాంటి ప్రాబ్లం లేకుండా మాత్రం ఇక్కడ అన్ని ఏర్పాట్లు అని చెప్తున్నారు. అయితే సుమారు ఒక వన్ అవర్ వరకు ఇక్కడ దర్శనంకి అయితే టైం పడుతుందని చెప్పి కూడా భక్తులు అంటూ ఉన్నారు. సో ఇది ఖైరతాబాద్ నుంచి సమాచారం. కెమెరామెన్ రవితో సుప్రియ, hmtv హైదరాబాద్.
ఆదిదేవుడైన గణనాథుడి ఉత్సవాల సందడి మొదలైంది. బుజ్జి బుజ్జి గణపయ్యలు మండపాల్లో కొలువుదీరారు. నగర రోడ్లన్నీ గణపయ్య నామస్మరణతో మారుమోగుతున్నాయి. అయితే ఈసారి ప్లాస్టర్ ఆఫ్ పారిస్ గణపయ్యల కన్నా మట్టి గణపయ్యలను ప్రతిష్ఠించడానికి భక్తులు మొగ్గు చూపుతున్నారు. దీంతో మట్టి గణపయ్యల విక్రయ కేంద్రాల వద్ద భక్తులతో సందడి వాతావరణం నెలకొంది. మట్టి గణపయ్యలపై మరింత సమాచారం మా ప్రతినిధి రజిత అందిస్తారు.
నగరంలో గణేష్ చతుర్థి సందడి అయితే నెలకొంది. ఎక్కడ చూసినా కూడా రోడ్ల పైన బుజ్జి బుజ్జి గణపయ్యలు దర్శనమిస్తున్నారు. గణపయ్యలను కొనుగోలు చేసి వాళ్ళ ఇంటిలో పెట్టి పూజించడానికి చాలా మంది అయితే గణపయ్యలను కొనుగోలు చేయడానికి ఈ గణపతి అమ్మే ప్రదేశాలకు వచ్చి అయితే కొనుగోలు చేస్తున్నారు. అయితే మనం చూస్తున్నాము ఈ మధ్య కాలంలో మట్టి గణపయ్యల పైన ప్రజలకు చాలా అవగాహన వచ్చింది. ఈ నేపథ్యంలోనే ఎక్కువ మంది కూడా మట్టి గణపతులను కొనడానికి మొగ్గు చూపుతున్నారు. మట్టి గణపతులు అయితే ఎకో ఫ్రెండ్లీ గణపతులు, పర్యావరణానికి మట్టి గణపతుల వల్ల ఎలాంటి కాలుష్యం అనేది జరగదు. అదే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ గణపతులను పెట్టడం వల్ల అవి నీటిలో నిమజ్జనం చేస్తే అవి నీటిలో కరిగే పరిస్థితి ఉండదు కాబట్టి కలుషితం అవుతుంది, పర్యావరణ కాలుష్యం ఏర్పడుతుంది. ఈ నేపథ్యంలోనే మట్టి గణపతులను కనుక నీటిలో నిమజ్జనం చేస్తే అవి నీటిలో కరిగిపోయే అవకాశం ఉంది. అయితే గణపతి పండుగ అనేది నిజానికి యాక్చువల్ గా మట్టి గణపతులను పెట్టి పూజించే ఆచారము ఉంది. ఆ చెరువు నుండి మట్టిని సేకరించి ఆ మట్టి ద్వారానే గణపతిని తయారు చేసి ఆ గణపతిని తొమ్మిది రోజుల పాటు కూడా పూజలు అందించిన తరువాత ఆ అదే చెరువులో మట్టి గణపతిని నిమజ్జనం చేస్తే కనుక చెరువు కూడా కలుషితం కాకుండా ఉంటుంది. పవిత్రమైన మట్టితో గణపతిని తయారు చేసి పూజించడం అనేది ప్రకృతికి సంబంధించిన పండుగ కాబట్టి ప్రకృతిని ఆరాధించడము అనేది సాధ్యమవుతుంది. ఈ నేపథ్యంలోనే అలాంటి పండుగ కాస్త ఆ తర్వాత తర్వాత ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ గణేష్ లో వచ్చిన తర్వాత కొంత కాలుష్యానికి దారి తీసింది అని చెప్పొచ్చు. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ గణేష్ లో అయితే తరలిస్తున్నప్పుడు కూడా ఎలాంటి విరిగిపోయే అవకాశం ఉండదు, స్ట్రాంగ్ గా ఉంటాయి అని చెప్పి అయితే ఎక్కువ మంది వాటిని కొనడం ప్రారంభించారు. ఈ నేపథ్యంలోనే ఆ వాటిని నీటిలో నిమజ్జనం చేసినప్పుడు కూడా కాలుష్యం ఏర్పడేది. కానీ ఇప్పుడు మట్టి గణేష్లు కొనుగోలు చేయడం వల్ల మట్టి గణేషుల పైన అవగాహన రావడం వల్ల ప్రజలు కూడా, భక్తులు కూడా మట్టి గణేషులను ఎక్కువగా కొనుగోలు చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే hmtv కూడా చాలా కథనాలు ప్ర ప్రచురించింది. అంటే మట్టి గణేషుల పైన అవగాహన కల్పిస్తూ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ గణేష్ల వల్ల ఎలాంటి పర్యావరణానికి ఎలాంటి నష్టాలు జరుగుతాయి అని చెప్పి చాలా కార్యక్రమాలు అయితే చేసింది. మొత్తానికి మట్టి గణేష్ల పైన ప్రజల్లో ఒక అవగాహన వచ్చింది. ఆ పర్యావరణ హితంగా గణేష్ చతుర్థిని చేసుకోవడానికైతే ప్రజలు మొగ్గు చూపుతున్నారు. మనం కూడా మట్టి గణేష్ ని ప్రతిష్ఠించుకుందాం, ప్రకృతి పండుగను పర్యావరణ హితంగా జరుపుకుందాం. వీడియో జర్నలిస్ట్ రాజుతో రజిత, hmtv హైదరాబాద్.
ఒక్క ముసురు వానికి రాష్ట్ర వ్యాప్తంగా రోడ్లు ధ్వంసమయ్యాయి. నగరంలో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలకు నగరంలోని రోడ్లు ఓవైపు గుంతలు, మరోవైపు కంకరరాళ్లు తేలి దర్శనమిస్తున్నాయి. గ్రామీణ ప్రాంతాల్లో రోడ్లు తెగి కొట్టుకుపోగా నగరాల్లో గుంతలు పడి వాహనదారులు అనేక ఇబ్బందులు పడుతున్నారు. రోడ్లు రహదారుల కోసం సర్కార్ కోట్లు ఖర్చు చేసినా నాణ్యత లోపంతో చిన్నపాటి వర్షానికే మరమ్మతులు చేయాల్సిన పరిస్థితి నెలకొంటుంది. నగరంలో రోడ్ల పరిస్థితిపై hmtv ప్రత్యేక కథనం.
హైదరాబాద్లో ఇటీవల కురిసిన వర్షాలకు రోడ్లు అధ్వానంగా తయారయ్యాయి. వర్షం ప్రభావంతో గతుకులతో పాటు కంకర తేలి ప్రమాదకరంగా మారాయి. నగర వ్యాప్తంగా తొమ్మిది వేల నూట మూడు కిలోమీటర్ల మేర రహదారులు విస్తరించి ఉండగా ఎనిమిది వందల పదకొండు కిలోమీటర్ల రోడ్ల పర్యవేక్షణను జీహెచ్ఎంసీ మూడేళ్ల క్రితం వరకు ప్రైవేటు నిర్వహణకు అప్పగించింది. అందుకోసం ప్రైవేట్ కాంట్రాక్టు సంస్థలకు ఇప్పటి వరకు పదకొండు వందల కోట్లు చెల్లించింది. నాలాల కోసం జీహెచ్ఎంసీ గుంతలు తవ్వి వదిలేస్తే మురుగునీటి పైప్ లైన్ల కోసం జలమండలి చేపట్టిన తవ్వకాలతో దారులన్నీ దారుణంగా తయారయ్యాయి. ప్రతి సంవత్సరం జీహెచ్ఎంసీ రోడ్ల మరమ్మతు కోసం ఐదు వందల కోట్ల నుంచి ఆరు వందల కోట్ల వరకు ఖర్చు చేస్తుంది. ఎన్ని కోట్లు ఖర్చు చేసినా ఎక్కడి గుంతలు అక్కడే ఉన్నాయి. గుంతల కారణంగా టూ వీలర్ బైకులకు ఎక్కువగా ఇబ్బందులు తలెత్తుతున్నాయి. వర్షాలు పడినప్పుడు గుంతలు నీళ్లతో నిండిపోవడం వల్ల గుంతలు కనిపించగా వచ్చే వాళ్లకు యాక్సిడెంట్లు అవుతున్నాయని వాహనదారులు చెప్తున్నారు. జీహెచ్ఎంసీ బృందాలు రోడ్లపైన ఉన్న గుంతలను గుర్తించి వాటిని పూడ్చినప్పటికీ మళ్లీ వర్షానికి అవి గుంతలుగానే మారడం జరుగుతోంది. వర్షాకాలంలో కురిసే భారీ వర్షాలకు రోడ్లపై గుంతలు ఏర్పడటంతో వాహనదారులు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కోవలసి వస్తోంది. వర్షం వస్తే చాలు వాహనదారుల గుండెల్లో భయం పుడుతుంది. మూడు రోజుల నుంచి ఆగకుండా కురుస్తున్న ఈ వర్షాలకు రోడ్లపైన గుంతలు మరింత ఎక్కువైపోయి వాహనదారులకు ఎన్నో ఇబ్బందులు తెచ్చిపెడుతున్నాయి. వర్షం పడినప్పుడు రోడ్లు జలమయమవడం వల్ల రోడ్డుపైన ఉన్న గుంతలు కనిపించగా వాహనాలు స్కిడ్ అయి జరిగిన ప్రమాదాలు ఎన్నో. ట్రాఫిక్ రూల్స్ ఎన్ని పాటించినా రోడ్లపైన గుంతలు ఉండడంతో ప్రమాదాల ముప్పు మాత్రం తప్పటం లేదని వాహనదారులు తమ బాధను వ్యక్తం చేస్తున్నారు.
కూకట్పల్లి, మూసాపేట్, బాలానగర్, నాగోల్, చందానగర్, బీహెచ్ఈఎల్ డివిజన్లలోని ప్రధాన రహదారులపైన గుంతలు పడటంతో వాహనాల రాకపోకలు నెమ్మదించి ట్రాఫిక్ జామ్ అవుతోంది. బీహెచ్ఈఎల్ పరిధి ప్రాంతాలలో నాలుగు నుంచి ఎనిమిది అంగుళాలు, రెండు నుంచి మూడు మీటర్ల వెడల్పుతో గుంతలున్నాయి. దీంతో వర్షం పడినప్పుడు గుంతలు కనిపించక వాహనదారులు తీవ్ర అవస్థలు పడుతున్నారు. వర్షాకాలంలో వరద నీటి నిర్వహణతో పాటు రహదారులకు మరమ్మతులు చేయడానికి జీహెచ్ఎంసీ ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేస్తుంది. ప్రైవేటు నిర్వహణకిచ్చిన రోడ్లను ఏజెన్సీలు పట్టించుకోవడం లేదని రోడ్లను చూస్తే అర్థమవుతుందని, ఇంత జరుగుతున్న ఇంజనీర్లు సైతం గుత్తేదారుల్ని ప్రశ్నించకపోవడం ఏంటని నగర ప్రజలు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. రోడ్లను వేసి ఆ తర్వాత మర్చిపోవడం వల్లే ఇలాంటి దుస్థితులు నెలకొంటున్నాయని వారు అంటున్నారు. ఒక్క ముసురుకే వందల కోట్లతో నిర్మించిన రోడ్డు ధ్వంసమయ్యాయని స్థానికులు మండిపడుతున్నారు. ప్రైవేటు నిర్వహణకిచ్చిన రహదారులు సైతం మట్టి రోడ్లను తలపిస్తున్నాయని, ఇక కాలనీ రోడ్లైతే మరింత దారుణంగా మారాయని వాపోతున్నారు. జీహెచ్ఎంసీ, హెచ్ఎండిఏ విభాగాల మధ్య సమన్వయ లోపం స్పష్టంగా కనిపిస్తోందని మండిపడుతున్నారు. అధికారులు ఇప్పటికైనా పూర్తి స్థాయిలో తక్షణ మరమ్మతు బృందాలను రంగంలోకి దించి భారీ వర్షాలను దృష్టిలో పెట్టుకుని రోడ్లపైన ఉన్న గుంతలను ఎప్పటికప్పుడు పూడ్చివేయాలని వాహనదారులు కోరుతున్నారు.
నగరంలోని రోడ్లు నరకానికి కేర్ ఆఫ్ అడ్రస్ గా మారుతున్నాయి. మరీ ముఖ్యంగా వర్షాకాలంలో వాహనదారులు రోడ్లు ఎక్కితే చాలు గమ్యస్థానానికి చేరుతామో లేదో గానీ హాస్పిటల్ బెడ్ ఎక్కడం ఖాయమని అంటున్నారు. అయితే ఇక్కడ మనం చూసుకోవచ్చు, ఇప్పుడు నేను చందానగర్ పరిధిలో ఉన్నాను. అయితే ఇక్కడ రోడ్డు మొత్తం కూడా నడి రోడ్డు పైన ఎన్ని గుంతలు, ఒక్కటి కాదు రెండు కాదు, ఇక్కడ దాదాపుగా ఒక పది ఇరవై గుంతలు అయితే ఇక్కడే ఉన్నాయి. ఆ గుంతలన్నీ కూడా నీళ్లతో నిండిపోయి ఉన్నాయి. దీని ద్వారా ఏంటంటే వాహనదారులు ఎన్ని ఇబ్బందులను ఎదుర్కొంటున్నారో మనకి ఇక్కడ స్పష్టంగా కనిపిస్తోంది. అయితే ఆ ఇప్పటి వరకు అయితే ప్రతి సంవత్సరం జిహెచ్ఎంసి వాళ్ళు అయితే ఐదు వందల కోట్ల నుంచి ఆరు వందల కోట్ల వరకు ఈ రోడ్ల మరమ్మతుల కోసం అయితే ఖర్చు చేయడం జరుగుతుంది. మరి అన్ని కోట్లు ఖర్చు చేసినప్పటికీ కూడా ఎక్కడ చూసినా రోడ్ల పైన గుంతలు అయితే ఇప్పటి వరకు పూడ్చినట్టయితే కనిపించడం లేదు. అయితే ఇక్కడ ఒక్క రోడ్డు అని మాత్రమే కాదు, ఇక్కడ కాదు అక్కడ కాదు, నగరంలో ఉన్న చాలా రోడ్ల వరకు కూడా గుంతలు ఈ విధంగానే ఉన్నాయి. ఒకవైపు ఆ కంకర తేలిన రోడ్లు అయితే మరోవైపు గుంతలతో అయితే ఈ రోడ్లన్నీ మనకు దర్శనం ఇస్తున్నాయి. అయితే దీని ద్వారా ఏంటంటే మరి ముఖ్యంగా టూ వీలర్స్ వాళ్ళైతే చాలా ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. తర్వాత వాహనదారులకైతే అసలు ఎన్ని ట్రాఫిక్ రూల్స్ పాటించినప్పటికీ కూడా ఇలాంటి గుంతలు రోడ్ల పైన ఉండడం వల్ల ఆ యాక్సిడెంట్స్ మాత్రం తప్పట్లేవని చెప్తున్నారు. అయితే ఇక్కడ మనం చూడొచ్చు, ఈ ఉన్న గుంతలు మొత్తం కూడా నీళ్లతో నిండిపోయి ఉన్నాయి. ఇప్పుడు వర్షం లేదు కాబట్టి కొంచెమైనా గుంతలు కనిపిస్తున్నాయి. అదే వర్షం ఉంటే మాత్రం ఈ రోడ్డు మొత్తం కూడా ఆ జలమయమయ్యి గుంతలు కనిపించక ఉండి వాహనదారులకు ఆ గుంతలు కనబడక చాలా యాక్సిడెంట్స్ జరిగే ప్రమాదం, అంటే యాక్సిడెంట్స్ జరిగే ప్రమాదాలు ఉన్నాయి అనే విధంగా అయితే మనకి ఇక్కడ తెలుస్తుంది. తర్వాత ఇప్పటి వరకైతే ఎప్పుడు ఎప్పుడైనా కానీ ఈ వరద నీటి నిర్వహణతో పాటు జిహెచ్ఎంసి బృందాలు ఏవైతే ఉన్నాయో తక్షణ మరమ్మతు బృందాలు అవి కూడా రంగంలోకి దిగుతాయి. అయితే ఎక్కడ రోడ్ల పైన గుంతలు ఉన్నా కానీ వాటిని గుర్తించి వెంటనే వాటి పూడ్చివేయడం కానీ వాటికి ప్యాచ్ వర్క్ చేయడం కానీ ఇలాంటి పనులనైతే వెంట వెంటనే చేస్తారు. కానీ ఇక్కడైతే ఇప్పటి వరకు పూర్తి స్థాయిలో బృందాలు అయితే రంగంలోకి దిగినట్టుగా అయితే కనిపించడం లేదు. మరీ ముఖ్యంగా అయితే టూ వీలర్స్ కి బైక్ స్కిడ్ అయ్యి పడే ప్రమాదాలు అయితే ఎక్కువగా ఉంటాయి. ఎంత నిదానమే ప్రధానమైనప్పటికీ కానీ ఎన్ని రూల్స్ పాటించినప్పటికీ కానీ రోడ్లు సరిగ్గా లేనప్పుడు యాక్సిడెంట్స్ అయితే తప్పవు కదా. అయితే దీని ద్వారా ఏంటంటే ఆ గమ్యస్థానానికి చేరుతామో లేదో కానీ హాస్పిటల్ బెడ్ మాత్రం ఎక్కుతామని అయితే వాహనదారులు ఒక అపోహకైతే వచ్చేసారు. అయితే ఆ ఇప్పటికైతే చాలా చోట్ల అయితే ప్యాచ్ వర్క్ జరిగిపోయింది, రోడ్ల పైన ఉన్న గుంతలను గుర్తించి పూడ్చివేయడం జరిగింది. కానీ మళ్ళీ వర్షం పడగానే మళ్ళీ అదే పరిస్థితికి అయితే రోడ్లు వచ్చేసాయి. ఎక్కడ చూసినా కానీ కంకర తేలిన రోడ్లు, తర్వాత గుంతలే మనకి ఇక్కడ దర్శనం ఇస్తున్నాయి. అయితే ఇప్పటికైనా అధికారులు స్పందించి ఈ ఈ మూడు రోజులుగా ఎడతెరిపి లేకుండా కురిసిన ఈ వర్షాలను దృష్టిలో పెట్టుకొని దాని ద్వారా రోడ్ల పైన ఏర్పడిన గుంతలను దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు వర్షం తగ్గింది కాబట్టి వెంటనే వారి యొక్క బృందాలను రంగంలోకి దించి రోడ్ల పైన ఉన్న గుంతలను పూడ్చివేయాలని, వాహనదారులు ఎవరైతే ఉన్నారో వారిని సురక్షితంగా వారి గమ్యం చేరేలాగా చేసే ప్రయత్నం ఆ బాధ్యత అధికారులదే అని వాహనదారులు అయితే కోరుతున్నారు. కెమెరామాన్ రవితో అలేఖ్య, hmtv హైదరాబాద్.
హైదరాబాద్ నగరంలో ప్రతి వీధిలో వినాయక చవితి సందడి మొదలైంది. భాగ్యనగరంలోని అన్ని మార్కెట్లలో గణనాథుల కొనుగోలు జోరుగా సాగుతుంది. భక్తులతో రోడ్లన్నీ కిటకిటలాడుతున్నాయి. హైదరాబాద్లో ఎక్కడ చూసినా పండుగ వాతావరణం కనిపిస్తుంది. వినాయకుడి పండుగ సందడితో ట్రాఫిక్ ఇబ్బంది నెలకొంది. దీనికి సంబంధించిన డీటెయిల్స్ మా ప్రతినిధి సుప్రియ అందిస్తారు.
ఎస్, హైదరాబాద్ లో ఎక్కడ చూసినా కానీ మనకు ఉదయం నుంచి అయితే గణేశుడి సందడే కనిపిస్తుందనే చెప్పాలి. హైదరాబాద్ లో ఎక్కడ కాలు పెట్టినా చాలు గణేశులని మనకు కళ్ళు గణేశుని చూడడానికి మాత్రం రెండు కళ్ళు సరిపోవట్లేదనే చెప్పాలి. అయితే ఆ గణేశుని పండుగని మాత్రము తెలుగు రాష్ట్రాలలో కాకుండా మహారాష్ట్రలో ఎంతో ఘనంగా జరుపుకుంటారు. కానీ ఈ తెలుగు రాష్ట్రాలలో చూసుకున్నట్టయితే హైదరాబాద్ లో మాత్రం మరీ ప్రత్యేకం అనే చెప్పాలి. గణేశుని పండుగ జరుపుకున్నంత కన్నుల విందగా మాత్రం యూత్ అయితే ఇంత అద్భుతంగా ఏ పండుగలు జరుపుకోరేమో అనిపిస్తూ ఉంటది. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురిమే దేవ సర్వకారేశ సర్వదా అంటూ ఎంతో భక్తి శ్రద్ధలతో కొలిచే వినాయక పర్వదినం అనంగానే మనకు గణేశుడు కనిపిస్తుంటాడు కళ్ళ ముందు. ఆ చిన్న పిల్లల నుంచి పెద్ద వాళ్ళకి వారికి తేడా లేకుండా చిన్న చిన్న పిల్లలు కూడా మార్కెట్ లోకి వచ్చి వినాయకులని కొనుక్కుంటూ ఉన్నారు. సో మనం విజువల్స్ లో చూస్తున్నట్టయితే చిన్న పిల్లల నుంచి వాళ్ళ పేరెంట్స్ తోని వచ్చి వాళ్ళ బ్రదర్స్ తోని వచ్చి వినా వినాయకులను మాత్రం కొనుగోలు చేస్తున్నారు. పిల్లలు కూడా ఎంతో ఎగ్జైట్ అవుతున్నారు వినాయకుల వినాయక పండుగ సందర్భంతో. అయితే మార్కెట్ లో మార్కెట్ లో చూసుకున్నట్టయితే చిన్న చిన్న పిల్లలు మాత్రము వాళ్ళే వినాయకుడిని సెలెక్ట్ చేసుకుంటూ ఉన్నారు. సో ఈ వినాయకులని మాత్రం five days, eleven days, nine days కి నిమజ్జనం చేస్తూ నిమజ్జనం చేస్తూ ఉంటారు. సో ఇక్కడ మనం విజువల్స్ లో చూసుకున్నట్టు అయితే చిన్న చిన్న వినాయకులు మనకి ఎంతో కలర్ఫుల్ గా కనిపిస్తూ ఉన్నాయి. అయితే చిన్న పిల్లలు కూడా ఎంతో ఎగ్జైట్ అవుతున్నారు. సో ప్రజెంట్ నేనైతే ఎర్రగడ్డలో ఉన్న వినాయకుల సందడి ఉదయం నుంచే కనిపిస్తుంది అని చెప్పాలి. సో మార్కెట్ లో అయితే మనకు కస్టమర్స్ కూడా చెప్తూ ఉన్నారు ప్రైజెస్ అయితే కొంచెం ఓవర్ కమ్ ఉన్నాయి, కానీ మేము మాత్రం ఈ వినాయక చవితిని ఇళ్లలో మాత్రం వినాయకుని పెట్టుకొని ఎంతో ఇష్టంగా పూజ చేస్తూ ఉంటామని చెప్తూ ఉన్నారు. సో వినాయకుని పండుగకి మాత్రం తెలుగు రాష్ట్రాలలో చూసుకున్నట్టే ముఖ్యంగా హైదరాబాద్ లో కూడా చూసుకున్నట్టయితే ఎంతో మంది ఎన్నో మంత్స్ నుంచి మాత్రం వెయిట్ చేస్తూనే ఉంటారు. వినాయకుడి నిమజ్జనం అప్పుడైతే ఎంతో బాధాకరంగా నిమజ్జనం చేస్తూ ఉంటారు, మళ్ళీ వన్ ఇయర్ ఆగాల అన్నట్టు. కానీ అదే వన్ ఇయర్ రాగానే మాత్రం హైదరాబాద్ అంతా మనకు హుషారుగా సందడి సందడిగానే కనిపిస్తూ ఉంటది. సో ఇక్కడ హైదరాబాద్ లోని వినాయక చవితి గురించి సమాచారం అయితే ఇది. కెమెరామెన్ రామకృష్ణతో సుప్రియ, hmtv హైదరాబాద్.
ఈ ఏడాది బాలపూర్ గణనాథుడు ప్రత్యేక ఆకర్షణతో కొలువుతీరాడు. ఇతిహాసంలో క్షీరసాగర మదనం కథను ఎంచుకుని బాలపూర్ గణనాథుణ్ణి రూపుదిద్దారు. ప్రతి ఏడాది ప్రత్యేక ప్రధాన ఆలయ నమూనాతో బాలాపూర్ గణనాథుడు ఆకట్టుకుంటున్నాడు. ఈసారి అయోధ్య బాలరాముడి ఆలయ నమూనాలో భక్తులకు దర్శనమివ్వనున్నారు బాలాపూర్ గణపయ్య. బాలాపూర్ గణనాథుడు వినాయకుడికి ఉత్సవ కమిటీ సభ్యులు తొలి పూజ నిర్వహించారు. అనంతరం స్థానిక ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డితో కలిసి బడంగ్పేట్ మేయర్ తదితరులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఖమ్మం, విజయవాడ వరద బాధితులు త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించినట్లు ఎమ్మెల్యే సబితా తెలియజేశారు. సబితా ఇంద్రారెడ్డిని సన్మానించిన బాలాపూర్ గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులు గణపతి లడ్డును ప్రసాదంగా అందజేశారు. హైదరాబాద్ లో హైడ్రా కొరడా ఎఫెక్ట్ రంగారెడ్డి జిల్లా అజీజ్ నగర్ లో కనిపించింది. హిమాయత్ సాగర్ పరిధిలో చేపట్టిన అక్రమ కట్టడాలపై హైడ్రా ఫోకస్ చేయకముందే సదరు యజమానులు కూల్చివేతలు చేపట్టారు. కొన్ని రోజులుగా ఎఫ్టీఎల్ బఫర్ జోన్ల పరిధిలో అక్రమ కట్టడాలను కూల్చివేస్తూ దూకుడు మీదుంది హైడ్రా. దీంతో అప్రమత్తమైన అక్రమదారులు ఓ రేకుల షెడ్, కాంపౌండ్ వాల్ను కూల్చివేయించారు. బఫర్ జోన్లో ఉన్న వారి నిర్మాణాలను వారంతట వారే కూల్చివేస్తున్నట్లు స్థానికులు తెలిపారు. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ పరిధిలోని జాతీయ రహదారి పరిసర ప్రాంతాల్లో చెట్లను నరికివేశారు గుర్తు తెలియని వ్యక్తులు. హోర్డింగ్లకు చెట్లు అడ్డు వస్తున్నాయనే కారణంతోనే నరికివేసినట్లు అనుమానిస్తున్నారు. మూడు రోజులుగా సుమారు వంద చెట్లను నరికివేసినట్లు సమాచారం. ఈఎస్ఐఎల్ క్రాస్ రోడ్ నుంచి వరంగల్ వైపుకు వెళ్లే సర్వీస్ రోడ్డును ఆనుకుని ఉన్న భవనాలపై హోర్డింగ్లు కనిపించడం కోసమే చెట్లు నరికివేసినట్లు అనుమానిస్తున్నారు.
మెట్రో ప్రయాణం అంటేనే సాఫీగా సుఖమయమైన ప్రయాణం అంటారు. కానీ అదంతా ఒకప్పుడు. ఇప్పుడు మెట్రో ప్రయాణం అంటే సిటీ బస్సుల ప్రయాణానికి ఏ మాత్రం తీసిపోకుండా ఉంది. ఆఫీస్ వెళ్లే వేళలో, ఇంటికి చేరే వేళలో మెట్రో ట్రైన్లో రద్దీ పెరుగుతుంది. చినుకు పడితే చాలు ప్రయాణికుల అడుగులు మెట్రో వైపే. దీంతో మెట్రో లైన్లో ట్రైన్లో రద్దీ పెరుగుతుంది.
చినుకు పడిందంటే చాలు సిటీ జనం మెట్రో జర్నీకే మొగ్గు చూపుతున్నారు. రోడ్లపై ట్రాఫిక్ జామ్, సిగ్నళ్ల వద్ద వెయిటింగ్, వర్షంలో తడవడం కంటే మెట్రో ఎక్కితే ప్రశాంతంగా వెళ్లొచ్చని భావిస్తున్నారు. మెట్రోలో ప్రయాణం అంటే ఎవరైనా సాఫీగా సుఖంగా సాగుతుంది అని అనుకుంటారు. అది వాస్తవమే అయినప్పటికీ రోజు రోజుకి ప్రయాణికుల సంఖ్య పెరగడంతో మెట్రో ప్రయాణం కూడా కష్టతరమైంది. మెట్రో ట్రైన్లో ఎక్కిన ప్రయాణికులకు నిల్చోడానికి కూడా చోటు ఉండకపోవడంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. బస్సులో ఇబ్బందులు పడలేక మెట్రో ట్రైన్లను ఆశ్రయించిన మహిళల ఇబ్బందులైతే చెప్పనే అక్కర్లేదు. భారీ వర్షాలు కురుస్తున్న కారణంగా చాలా మంది ప్రయాణికులు మెట్రో రైళ్లలోనే గమ్యస్థానాలకు చేరుకుంటారు. ఆఫీసులకు వెళ్లి వచ్చేటప్పుడు ఇతర పనుల కోసం అంతా మెట్రో రైళ్లే వినియోగించుకున్నారు. దీంతో ప్రధాన మెట్రో స్టేషన్లు రైళ్లు కిక్కిరిసిపోయాయి. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలకు సుమారుగా ఐదు లక్షల మంది జర్నీ చేశారని మెట్రో వర్గాలు తెలిపాయి. శనివారం ఐదు లక్షలకు పైగా జర్నీ చేశారని, హాలిడేస్ అయినప్పటికీ దాదాపు ఐదు లక్షలకు తగ్గలేదని చెప్పుకొచ్చారు. వర్షాలు పడినప్పుడే ఎక్కువగా ప్రయాణికులు మెట్రో ట్రైన్లను ఆశ్రయిస్తున్నట్టుగా అధికారులు తెలియజేశారు.
ఇప్పుడు డైలీ మెట్రో ట్రైన్లోనే వస్తున్నాము, కానీ ఫుల్ రష్ అయితే ఉంటుంది. మార్నింగ్ టెన్ ఓ క్లాక్ కానీ లెవెన్ ఓ క్లాక్ కానీ ఎంత ఆఫీస్ టైమ్స్ అయినా కూడా ఫుల్ రష్ ఉంటుంది. అందరికీ మెట్రో ట్రైన్ అవసరం ఉంటుంది, కాదని చెప్పను. కానీ ట్రైన్స్ అవైలబిలిటీ అనేది కొంచెం పెంచాలి. ట్రైన్స్ నెంబర్ ఆఫ్ ట్రైన్స్ అనేది పెంచితే, లేదా ట్రైన్స్ సైజ్ అన్నా పెంచితే అందరికీ ఉపయోగకరంగా ఈజీగా ఉంటుంది. ముఖ్యంగా వర్షం వర్షం టైంలలో చాలా ఈజీగా ఉంటుంది అందరికీ.
వర్షాలు పడుతున్నసరికి జనాలు ఎక్కువ మెట్రోకి ప్రిఫర్ చేస్తున్నారు కాబట్టి కొంచెం మెట్రో ట్రైన్స్ అన్ని పెంచితే బాగుండు. అండ్ అలాగే ఉన్న వాటికి పెంచకపోయినా కానీ ఉన్న వాటికి కొంచెం బోగీలు పెంచితే బాగుంటుంది.
మెట్రో అధికారులు ప్రతి ఐదు నిమిషాలకు ట్రైన్ నడుపుతున్నారు. రోజు యాభై ఆరు రైళ్లు, వెయ్యికి పైగా ట్రిప్పులు నడుస్తున్నాయి. అయితే పండుగలు, వర్షాల టైంలో రద్దీ విపరీతంగా ఉంటోన్న కోచ్ల సంఖ్య మాత్రం పెంచడం లేదన్న విమర్శలున్నాయి. ప్రస్తుతం మూడు బోగీలతో మెట్రో రైళ్లు నడుస్తున్నాయి. గతంలో నాగపూర్ నుంచి అదనపు బోగీలు తీసుకొచ్చి నడుపుతామని చెప్పినా ఇంతవరకు కార్యరూపం దాల్చలేదు. మూడు నిమిషాలకు మెట్రో రైలు నడపాలనే డిమాండ్ ఉన్న టెక్నికల్ రీజన్స్ వల్ల అది వీలుపడటం లేదని అధికారులు చెబుతున్నారు.
ఈ టైం అనేది ఫైవ్ తర్వాత పోతే ఇంకా చెయ్యి కాదు కదా, కాలు పెట్టడానికి కూడా జాగుండదు లోపల. ఇంకా బోగీలు పెంచితే బెటరే ఉంటుంది. వర్షం కాలం ఇంకా బయట ట్రాఫిక్ కంటే ఇది మెట్రోనే ప్రిఫర్ చేస్తాం. కార్లన్నీ బంద్ చేసి మెట్రోలో రావడమే ప్రిఫర్ చేస్తాము నార్త్ నుంచి. సో మెట్రో ఇంకా బోగీస్ పెంచి ఫ్రీక్వెన్సీ పెంచితే ఇంకా బెటరే అవుతుంది.
వర్షాకాలం కావడంతో ప్రయాణికులు సురక్షితంగా తమ గమ్యస్థానానికి చేరాలంటే మెట్రో ట్రైన్ల సంఖ్య పెంచడం గాని, ఉన్న ట్రైన్లకు బోగీలను పెంచడం గాని చేయాలి అని ప్రయాణికులు కోరుతున్నారు. ఇప్పటికైనా మెట్రో రైలు అధికారులు బోగీల సంఖ్య పెంచాలని నగరవాసులు కోరుతున్నారు.
మెట్రో ప్రయాణం అంటేనే సాఫీగా సుఖమయమైన ప్రయాణం. కానీ ఇప్పుడు రోజు రోజుకి పెరుగుతున్న ప్రయాణికుల సంఖ్య వల్ల మెట్రో రైల్లో కూడా రద్దీ పెరుగుతుంది. చినుకు పడితే చాలు ప్రయాణికులు మెట్రో వైపే అడుగు వేస్తున్నారు. మెట్రో ట్రైన్ సంఖ్య తక్కువ ఉండడం, అందులోనూ ఉన్న ట్రైన్స్కి బోగీలు తక్కువ ఉండడం వల్ల ప్రయాణికులు అయితే ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. ఇకనైనా సంబంధిత అధికారులు స్పందించి ప్రయాణికుల కొరకు మెట్రో ట్రైన్స్ పెంచితే బాగుంటుంది అని ప్రయాణికులు అయితే కోరుతున్నారు. కెమెరామన్ రవితో అలేఖ్య, hmtv హైదరాబాద్.
నగరంలో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలతో వరద నీరు పొంగుతూ లోతట్టు ప్రాంతాలను ముంచేశాయి. దీంతో వరద వల్ల పేరుకుపోయిన బురద, చెత్త, కొట్టుకు వచ్చిన వ్యర్థాలతో దోమల సంఖ్య పెరిగి స్థానికులను కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. దోమకాటు వల్ల వివిధ వ్యాధులు ప్రబలి ఆసుపత్రుల పాలవుతున్నారు. వాతావరణ మార్పులు, తరచూ వర్షాలు కురుస్తుండటంతో పారిశుద్ధ్యం క్షీణించి దోమలు వృద్ధి చెందుతున్నాయి.
వాతావరణ మార్పులు, కురిసిన వర్షాలతో బస్తీలు, కాలనీలు జలమయమయ్యాయి. పేరుకుపోయిన బురద, చెత్త, ఇళ్ల పక్కనే ఉన్న నాలాల్లోని మురుగునీటి వల్ల దోమలు వృద్ధి చెంది ప్రజలు రోగాల బారిన పడుతున్నారు. దోమల నివారణ చర్యలు చేపట్టేందుకు వాతావరణం కూడా అనుకూలించకపోవడంతో దోమల బెడద తీవ్ర రూపం దాల్చింది. ఖైరతాబాద్, యూసుఫ్గూడ, జూబ్లీహిల్స్, బోరబండ తదితర ప్రాంతాల్లో ఉన్న ప్రజలు దోమల వల్ల తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు.
ఇక్కడ మోతినగర్ స్నేహపురి కాలనీలో ఫుల్గా దోమలు అయితే అసలు ఎక్స్ట్రీమ్ ఉన్నాయి, చాలా ఎక్కువ ఉన్నాయి. యాక్చువల్గా చెప్పాలంటే మీకు చెత్త అక్కడ ఫుల్గా ఉన్నా కూడా డంప్ యార్డ్ దగ్గరే ఉంది కాబట్టి మాకు ఇంకా చెత్త ఫుల్ ఎక్కువ ఉన్నాయి దోమలు అయితే. అసలు లిటరల్గా మేము డోర్లు వేసుకున్నా, ఎన్ని అగరబత్తులు పెట్టుకున్నా మళ్ళీ అదే కదా మాకు పాయిజన్ అవుతుంది. ఏ మాత్రం ఇన్ని దోమలు ఉన్నాయి, ఎప్పుడు కూడా అట్లీస్ట్ వారానికి ఒక్కసారి వచ్చి ఈ దోమల మందు కొట్టినా కూడా మాకు రిలాక్సేషన్ ఉంటుంది. అసలు దోమల మందు కొట్టేది లేదు, చేసేది లేదు, అసలు ఏం అసలు ఒక్కరు కూడా పట్టించుకోవట్లేదు. ఇటు పక్క కొంచెం ఎవరైనా పట్టించుకుంటే మాకు కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే డెంగ్యూ వస్తుంది, బ్లడ్ ప్లేట్ మళ్ళీ అదొక మాకు ప్రాబ్లమ్స్ కదా. ఇప్పుడు డే టు డే లైఫ్లో ఆల్రెడీ ఉండేవే మేము పోరాడుతూ మళ్ళీ ఇదొక ప్రాబ్లం అవుతుంది మాకు. అధికారులు ఎవరైనా కానీ ఒక్కసారి వచ్చి సిక్స్ ఓ క్లాక్ పైన వచ్చి ఒకసారి రోడ్డు మీద నించోమని చెప్పండి. ఒక పది నిమిషాలు నించుంటే చాలు. వాళ్ళు వాళ్ళు నించోగలిగితే మీరు దోమల ముందు కొట్టాల్సిన అవసరం లేదు. ఇట్లా ఉందంటే ఎక్స్ట్రీమ్ ఉంది ఇక్కడ.
టూ త్రీ మంత్స్ కాదు, చాలా త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి ఈ వర్షం పడినప్పుడు చాలా దోమలు వస్తున్నాయి. ఈడ గవర్నమెంట్ కానీ ఈడ ఎవరైనా కానీ దానికి పట్టించుకుంటలేరు. ఈడ పక్కనే మన దగ్గర బొందలగడ్డ ఉంది, కింద వెళ్తే మోరి ఉంది, అది వాటర్ వస్తుంది, మొత్తం దోమలు వస్తాయి. చాలామంది డెంగ్యూకి అది అయిపోతున్నారు. వన్ వీక్ డెంగ్యూతోని ఎట్లా ఉండే హాస్పిటల్కి వెళ్ళిండే, చాలా ప్రాబ్లం వస్తున్నాయి, కానీ ఎవరు పట్టించుకుంటలేరు.
వాతావరణంలో మార్పులు రాగానే దోమలు విజృంభించి ప్రజల ప్రాణాలు తీస్తున్నా అధికారుల్లో మాత్రం చలనం లేదు. దోమల దాడితో ప్రబలుతున్న అంటువ్యాధులు, జ్వరాలతో ప్రభుత్వ, ప్రైవేట్ ఆసుపత్రులు కిటకిటలాడుతున్న పాలకులు పట్టించుకోవడం లేదు. రాత్రులే కాదు, పగలు కూడా దోమలు దండయాత్ర చేస్తున్నాయి. మురుగు కాలువల్ని శుభ్రపరచకపోవడం, వాటిలో చెత్త చెదారం తొలగించకపోవడం, ఫాగింగ్ చేపట్టకపోవడంతో దోమలు విజృంభిస్తున్నాయి.
కుడుతున్నాయి, దుప్పటి కప్పుకున్నా కానీ కుడుతున్నాయి, రూములో చూస్తే అట్లే కుడతాయి, ఫ్యాన్ వేసినా కానీ కుడుతున్నాయి. ఏం చేయాలి మీరు? ఇక గోకి గోకి మంటకులు వస్తుంది ఆ శరీరం కాళ్ళ ఎవరు వత్తలేరు. అయినాక దోమలు వరండా చూస్తే కూర్చోడు వత్తలేదు, కూర్చోడ బుద్ధి అయితే లేదు. రూములో చూస్తే బాగానే ఉన్నాయి, అస్సలు నిద్రపోనిత్తలేవు. గుయ్యి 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 చెవుల కాడ మంటకు లేస్తేనే గుల్ల గుల్ల అంటది కుట్టిన కాడ.
తరచూ వర్షాలు కురుస్తుండటంతో పారిశుద్ధ్యం క్షీణించి దోమలు వృద్ధి చెందుతున్నాయి. పారిశుద్ధ్య నిర్వహణ కోసం ఏటా కోట్లు ఖర్చు చేస్తున్నా ప్రయోజనం మాత్రం ఉండడం లేదు. ఫలితంగా ప్రజలు అనారోగ్యాలకు గురవుతున్నారు. పగలు రాత్రి తేడా లేకుండా దోమలు స్వైర విహారం చేస్తున్నాయి. చీకటి పడితే చాలు రోడ్లపై కొద్దిసేపు నుంచోవాలంటేనే దోమల దెబ్బకు భయపడిపోతున్నారు. కొన్ని ప్రాంతాల్లో పగటి వేళల్లో కూడా దోమల దాడితో ప్రజలు అల్లాడిపోతున్నారు. దోమల బెడతతో చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్కరూ రోగాల బారిన పడుతున్నారు. వీధులు, మురుగు కాలువలు చెత్త చెదారాలతో అపరిశుభ్రంగా మారిపోతున్నాయి.
అన్నీ పాడైపోయినాయి లివర్స్ అన్నీ. నిమిషంలో అడ్మిట్ అయ్యి వచ్చిన పది రోజు. అయితే ఏమైంది, ఇప్పుడు అగరబత్తి పెడతామా, రెండు కాదు నాలుగు పెట్టాలి. రింగ్ది ఉంటుందా, అది స్మెల్ పిల్లలకు కూడా వెళ్ళినా అది చాలా కష్టమా. మాకు వెళ్ళినా కానీ ఊపిరి ఆడట్లేదు. మాస్క్ వేసుకొని అలా పండుకుంటున్నావు జర అంతా ఆ స్మెల్ పోతుంది కదా, చాలా కష్టం మీద ఉంది. ఈ దోమలకి ఏం చేయాలి, ఏదైనా ఉంటే గవర్నమెంట్ మందు కొట్టి దాన్ని ఇది చేస్తే బాగుంటుంది. ఎప్పుడో కొడుతున్నారు అంటారు మందు, రోజు రావాలి మందు కొట్టాలి. పిల్లలు చిన్న చిన్న పిల్లలకైతే చెప్పక్కర్లేదు పాప. ఇక మాకే ఇక కొట్టి అంతా ఇక మచ్చలు చూడు, మచ్చలు అన్నీ మచ్చలే, ఆ దోమలు మచ్చలు గిట్లా అయిపోయింది మా హాలత్.
దోమకాటుకి గురవుతూ డెంగ్యూ, మలేరియా వంటి ప్రమాదకర రోగాల బారిన పడుతున్నామని స్థానికులు చెబుతున్నారు. ఎంత జరుగుతున్నా అధికారులు దోమల నివారణకు ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదు. రాత్రులు నిద్రపోవడానికి కూడా ఇబ్బందిగా ఉందని స్థానికులు వాపోతున్నారు. దోమల తీవ్రత దృష్టిలో పెట్టుకుని ఇప్పటికైనా అధికారులు స్పందించి దోమల నివారణకు చర్యలు చేపట్టాలని బస్తీవాసులు కోరుతున్నారు.
వాతావరణ మార్పులు, ఎడతెరిపి లేని వర్షాలతో నగరంలో దోమల సంఖ్య భారీగా పెరిగింది. దీంతో బస్తీ కాలనీ ప్రజలు దోమల కాటుకు గురవుతూ విషజ్వరాల బారిన పడుతున్నారు. రెండు మూడు వారాలకు ఒకసారి కూడా దోమల మందు కొట్టడం లేదని, రాత్రి అయితే నిద్రపోవడానికి చాలా ఇబ్బంది పడాల్సి వస్తుందని, ఇప్పటికైనా సంబంధిత అధికారులు స్పందించి ఈ సమస్యను పరిష్కరించాలని స్థానికులు కోరుతున్నారు. వీడియో జర్నలిస్ట్ రవితో ప్రియాంక, hmtv హైదరాబాద్.
రైట్ టీవీ అప్డేట్స్ చూస్తూనే ఉండండి hmtv.